మాంసాహారులకు మాంసకృతులు సమృద్ధిగా అందుతాయి. మరి శాకాహారులు అంటే mamsam తినని వారి మాటేంటి? వారి జీవక్రియలు చురుగ్గా ఉండేందుకు, జుట్టు ఆరోగ్యంగా పెరిగేందుకు కీలకమైన ఆ పోషకాలను ఇతరత్రా ఆహారం నుంచి రోజువారీ అవసరాలకు ఎలా పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. pista, జీడిపప్పుతో పోలిస్తే badam నుంచి మాంసకృతులు అధికంగా అందుతాయి. ఇందుకోసం మరీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. రోజుకి ఇరవై గ్రాముల చొప్పున తీసుకుంటే సరిపోతుంది. దంపుడు బియ్యంతో పోలిస్తే జొన్నల్లో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. రోజుకి ఇరవై గ్రాముల చొప్పున తీసుకుంటే రోజువారీ అవసరాల్లో పద్దెనిమిది శాతం అందుతాయి. soybens నుంచి ఒక రోజుకు అవసరమైన మాంసకృతుల్లో డెబ్బై రెండు శాతం పొందవచ్చు. ఇందుకోసం మనం ఆహారంలో ముప్పై గ్రాముల soybens ని చేర్చుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీయకుండా వేసే పెసరు నుంచి కూడా అత్యధికంగా ఆ పోషకాలను అందుకోవచ్చు. ఇవి లేనప్పుడు beans ని కూడా కూరల్లో వాడుకోవచ్చు. nuvvulu, అవిసె గింజలు, గుమ్మడి గింజల్లో ఏదో ఒక రకాన్ని పెద్ద చెంచా చొప్పున ఆహారంలో చేర్చుకున్న రోజువారీ అవసరాల్లో ముప్పై శాతం మాంసకృతుల అవసరం తీరిపోతుంది. ఇటువంటి ఆహారం తీసుకోవడం వలన mamsam తినకున్న మాంసకృతుల శాతాన్ని మన శరీరం కోల్పోకుండా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మీరు telugu aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.